అందరు ఇంకా రండి, అందరు ఇంకా కూర్చోండి. కొండా సురేఖ గారు, కొండా సురేఖ గారు, మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యం. సురేఖ గారు కొండా సురేఖ గారు కొండా సురేఖ గారు వద్దురా నాయన వద్దురా నాయన
రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
వాటర్ గురించి చెప్పు, అది రాజకీయం అవుతుంది. వాటర్ గురించి చెప్పు. వాటర్
మంచినీళ్ళు
చూడండి, మంచినీళ్ళు ఎంత బాగా తాగుతా ఉన్నాయి నీళ్ళు.
స్లోగన్స్ లాగా చేయండి.
బంకు నీళ్ళు అండి ఇవి. ఏమొస్తున్నాయండి? అన్ని మురుకులే.
ప్రజలకు మంచినీళ్ళు, ప్రజలకు మంచినీళ్ళు, ప్రజలకు మంచినీళ్ళు, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో.
19.
ప్రజలకు మంచినీళ్ళు, ప్రజలకు మంచినీళ్ళు, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ఆరోగ్యంతో. Mayor, mayor, commissioner, commissioner. Konda Surekha గారు, కొండా సురేఖ గారు. వీళ్ళు మినరల్ వాటర్ తాగుతారు, మా ప్రజలు ఏమో ఇక్కడ మురికి నీళ్ళు తాగి రోగాల పాలవుతారు. కమిషనర్ గారు ఖచ్చితంగా పట్టించుకోవాలి దీని వెంటనే. మంత్రి సురేఖ గారు ఆమె జూబ్లీ సెలక్షన్లో బిజీ ఉన్నారు తను, కానీ ఇక్కడ ప్రజలను మాత్రం పట్టించుకుంటారు. వరంగల్ తూర్పు ప్రజలు స్వచ్ఛందంగా ఇప్పుడు ప్రజలందరూ వాళ్ళకు వాళ్ళు తరలి వచ్చిండ్రు, వచ్చి మా పరిస్థితి ఏందని చెప్పేసి అడుగుతుంది ఇక్కడ.
ఏ గిరి గిరి గిరి.
ఇప్పుడు ఇంకా ఇగో జర్ర ఇవి ఉన్నాయి. మొన్ననైతే మీ కలర్ వచ్చినాయి నీళ్ళు. మీరు తాగుతారా ఈ నీళ్ళు?
ఇగో ఈయనకి ఈ అద్దాలు పెట్టు.
మన ట్యాక్సీ అయితే వసూలు చేస్తారు, మంచినీళ్ళు అయితే ఇస్తలేరు.
కానీ అందరు ఇవే వాటర్ తాగుతున్నా. ఇప్పుడు తాగండి చూద్దాం. ఇవే వాటర్ ఇప్పుడు తాగండి మీరు, మేము చూస్తాం. లేకపోతే మాకు మంచి నీళ్ళు ఇవ్వండి, మీరు తాగేటాన్ని ఇవ్వండి. మరి
వాళ్ళకి చేయండి అని అడుగుతాం. మీకు కాదు, ఇంకెక్కడైనా ఇట్లాంటి సమస్యలు ఉన్నా చేయండి మేడం. ఫస్ట్ అయితే వాటర్ వేయండి, మిగతా విషయాల తర్వాత నేను కూడా అడుగుతాను. కానీ ఇట్లా హడావుడి చేయదు. ఇప్పుడు మేడం బయటకు వస్తలేదంటే మొన్న రోజు వచ్చింది, సడన్గా వచ్చింది, మాట్లాడి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంపార్టెంట్ మీటింగ్.
లో గత వారం రోజుల నుంచి ఇట్లా మురుగు నీళ్ళు వస్తాయి. ప్రజలు మొత్తము ఆరోగ్యాలు దెబ్బతిని ఇప్పుడు జ్వరాలు వచ్చి వ్యాధులు వచ్చి చిన్నపిల్లల కాడ నుంచి అందరు ఇబ్బందులు పడతారు. కమిషనర్ గారు పట్టించుకుంటలేరు, మేయర్ గారు పట్టించుకుంటలేరు. మా మంత్రి గారు అయితే జూబ్లీ ఎలక్షన్లో బిజీ ఉన్నారు. వాళ్ళకి టెండర్ల మీద ధ్యాస ఉంది తప్ప ప్రజల ఆరోగ్యం మీద లేదు. ఏమన్నా ఉంటే ఇప్పుడు టెండర్లు విషయంలో మీరు అందరూ తెలుసు, టెండర్ విషయంలో టెండర్లు ఇస్తలేరు అది అని చెప్పనేసి గొడవలు అయినా గొడవలు పెట్టుకున్నారు. అది వారం రోజులు సినిమా చేసిండ్రు. కానీ పబ్లిక్ ఇప్పుడు వారం రోజుల నుంచి ఇవే నీళ్లు తాగుతుండ్రు. వాళ్ళ ఆరోగ్యం ఏం కావాలి? జ్వరాలు వచ్చి వాళ్ళకి చర్మ వ్యాధులు వచ్చి ఎంజిఎంలో పడ్డారు. చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని వచ్చింది ఇప్పుడు ఇక్కడ జ్వరాలు వచ్చినాయని చెప్పనేసి అని. ముసలి వాళ్ళు 60 ఏళ్ళు 70 ఏళ్ళు ముసలి వాళ్ళు కూడా ఈ నీళ్ళు ఇట్లా వస్తాయని కూడా చూపిస్తుండ్రు వాళ్ళు. ఇవి తాగి వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? కమిషనర్ గారు ఇప్పటికి మేము వచ్చి గంట అవుతుంది, కమిషనర్ గారు బయటకు రావట్లేదు, మా మంత్రి గారు అందుబాటులో లేరు, మేయర్ గారు రావట్లేదు. ప్రజలకు న్యాయం చేయాలి. వరంగల్ తూర్పు ఇప్పుడు ఆల్మోస్ట్ తూర్పు పశ్చిమ 66 డివిజన్లు గ్రేటర్ మొత్తం కూడా ఇదే పరిస్థితి. ఇంతకంటే ఘోరంగా వస్తున్నాయి నీళ్లు చెప్పాలంటే. ఇక్కడ వీళ్ళేమో అధికారులు అందరూ, మంత్రి గారు అధికారులు వీళ్ళందరూ మినరల్ వాటర్ తాగుతారు. కానీ ఇక్కడ సామాన్య ప్రజలు వాళ్ళు మినరల్ వాటర్ కొనుక్కోలేరు.
మరి ఏ విధంగా నిరసన చేసింది ఇవాళ?
ఇవాళ మేము ఇవే నీళ్లు తీసుకొచ్చి ప్రతి ఒక్క ఆఫీస్లో ప్రతి ఒక్క అధికారికి టేబుల్ మీద ఇవే నీళ్లు పోసి మేము తాగమన్నాం. వాళ్ళు తాగట్లేదు, భయపడతారు ఆ నీళ్ళు చూసి. మరి ప్రజలు ఎట్లా తాగుతారని ఇస్తారు ఈ నీళ్లు? తాగాలి కదా వాళ్ళు కూడా. వీళ్ళు ప్రజలు తాగినప్పుడు వాళ్ళు కూడా తాగాలి. ప్రతి ఒక్క అధికారి నీళ్లు చూసే భయపడతారు వాళ్ళు, ఏంటి అని చెప్పనేసి అని. మరి వాళ్ళు ప్రజలు ఎట్లా తాగాలి? వీళ్ళంతా సామాన్య ప్రజలు, చేసుకుంటే పని చేసుకుంటే బ్రతికేటోళ్ళు, రోజు కూలీ పోయేటోళ్ళు. వీళ్ళు మినరల్ వాటర్ 20 రూపాయలు 30 రూపాయలు పెట్టి వాళ్ళు కొనలేని పరిస్థితి వాళ్ళది. ఏం చేయాలి ఇప్పుడు? వీళ్ళే అది కమిషనర్ గారు చెప్పాలి, మా మంత్రి గారు చెప్పాలి వీళ్ళ పరిస్థితి ఏందని చెప్పి. వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి మనకు ఎమ్మెల్యే గెలిపించుకున్నాము, మనకు మంత్రి అయిందని చెప్పనేసి అన్ని పనులు చేస్తారని చెప్పి అనుకున్నాము. కనీసం మంచినీళ్ళు ప్రజలకు నిత్యావసరాల కింద వచ్చే మంచినీళ్ళే ఇవ్వలేకపోతున్నారు. ఇక ప్రజల ఆరోగ్యాన్ని ఎలా పట్టించుకుంటారు?
ఏం డిమాండ్ చేస్తారు?
కాబట్టి వెంటనే కమిషనర్ గారు వచ్చి వీళ్ళు మా సమస్యలు విని ఈ నీళ్లు చూసి కమిషనర్ గారు నీళ్లు తాగాలి. మేము గ్లాస్లో పోసిస్తాం, ఇప్పుడు మేము తాగి చూపిస్తాము, కమిషనర్ గారు కూడా ఇవే నీళ్ళు తాగాలి. ఇప్పుడు మరి మేము తాగినప్పుడు కమిషనర్ గారు, మేయర్ గారు వీళ్ళు ఎందుకు తాగలేకపోతారు? అధికారులు ఎందుకు తాగుతలేరు? తాగాలి. ఇప్పుడు మంత్రి గారికి ఇద్దామని చెప్పి అనుకున్నాం, మంత్రి గారు అందుబాటులో లేరు. వస్తుండ్రు వెళ్తుండ్రు, హైదరాబాద్లో ఎక్కువ ఉంటారు, వరంగల్లో మాకు అందుబాటులో తక్కువ ఉంటారు. జూబ్లీ ఎలక్షన్ ఇప్పుడు ఆ ఎలక్షన్లో అక్కడ బిజీ ఉన్నారు. ఇక్కడ ప్రజలకే న్యాయం లేదు, ఇక్కడ ప్రజలకే న్యాయం చేస్తలేరు. ఈ వాటర్ని మేము హైదరాబాద్ కూడా పంపుతాము. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో ఈ వాటర్ అక్కడ ఖచ్చితంగా ఆడ పబ్లిక్ చూపిస్తాం మేము పోయి అవసరమైతే. ఇట్లనే జరిగితే మాత్రం హైదరాబాద్ జూబ్లీ హిల్స్ పోయి మరి మా సొంత ఖర్చులతో పోయి మరి మా దగ్గర ఇంకో ఈ నీళ్ళు ఇస్తారు మా మంత్రి గారు, మీకు కూడా ఈ నీళ్ళు కావాలంటే మరి కాంగ్రెస్ని గెలిపించుకోండి అని చెప్తాం.
ఓకే.
పేరు.